రెస్టారెంట్ కు వెళ్లిన ఈ కోటీశ్వరుడు అక్కడ ఒక అమ్మాయి బర్గర్ తినడం చూస్తాడు. అయితే ఈమెను చూడగానే ఇతడికి చిన్నతనంలోని తన కూతురు గుర్తు వస్తుంది. వాస్తవానికి ఇతడి కూతురు 15 సంవత్సరాల క్రితం అనుకోని ప్రమాదం వల్ల మరణిస్తుంది. అయితే తననే చూస్తూ ఉండడంతో ఈ అమ్మాయి కోటీశ్వరుడి దగ్గరికి వచ్చి ఈ బర్గర్ తినమని ఇస్తుంది. ఈమెను చూశాక ఇతడికి తన కూతురు గుర్తు వస్తూనే ఉంటుంది. అయితే 15 సంవత్సరాల క్రితం ఈ కోటీశ్వరుడు తన కూతురుకు ఒక ఖరీదైన చైను మెడలో వేస్తాడు. అలాగే వీరు కారులో వెళ్తూ ఉండగా వీళ్ళని పోలీసులు వెంబడిస్తూ ఉంటారు. అయితే ఇతడు అనుకోకుండా ఎదురుగా వస్తున్న కారును గుద్దేస్తాడు. వెంటనే పోలీసులు ఇతన్ని బయటకు లాగి అరెస్టు చేస్తారు. కానీ ఈలోపే ఇతడి కారు పేలిపోతుంది. దీంతో తన కూతురు చనిపోయిందని ఇతడు అనుకుంటాడు. వాస్తవానికి కారు పేలకముందే ఇతడి అసిస్టెంట్ ఈ పాపను తీసుకుని బయటకు వచ్చేస్తాడు. కానీ ఈమె తండ్రి జైలుకు వెళ్లడంతో ఈ అసిస్టెంట్ ఈమెను పెంచాలని అనుకుంటాడు. అయితే 15 సంవత్సరాల తరువాత ఈ కోటీశ్వరుడు జైల్లో నుండి బయటకు వస్తాడు. అలాగే ఇతడు చనిపోయిన తన కూతుర్ని తలుచుకుని బాధపడుతూనే ఉంటాడు. ఆ తరువాత ఇతడికి తన కూతుర్ని అసిస్టెంట్ కిడ్నాప్ చేశాడని తెలుస్తుంది. అలాగే ఇతడు తన అసిస్టెంట్ ని పట్టుకోవాలని చూస్తూ ఉంటాడు. కానీ అసిస్టెంట్ ఈ అమ్మాయిని తన సొంత కూతురులా పెంచుతూ ఉంటాడు. అయినప్పటికీ ఈమె తన తండ్రి గుర్తు వచ్చి ఎప్పటికైనా తన తండ్రిని కలుస్తానని చెప్తూ ఉంటుంది. కానీ ఇతడు నీ తండ్రి అంత మంచివాడు కాదని చెప్తూ ఉంటాడు. అయితే ఒకరోజు వీళ్ళు రెస్టారెంట్ కి వెళ్ళగా ఈమెను తన తండ్రి అయిన ఈ కోటీశ్వరుడు చూస్తాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ను కామెంట్ చేయండి.